యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈ రోజు వర్క్ ఎక్కువైపోయింది, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. నేను వినాయక చవితి రోజు మొత్తం ఈ garden అంతా చేంజెస్ అన్ని మీకు చూపించాలి, నేను మొక్కలు పాతిస్తున్నవి అవన్నీ మీకు చూపించాలనే ఉద్దేశంతో కొన్ని క్లిప్స్ తీసుకున్నాను నేనే తిరుగుతూ. వాస్తు కూడా ఏ విధంగా పాటించాలి అన్నది కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో కూడా నేను యాక్చువల్ గా ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఏమైనప్పటికీ నేను చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆ మొక్కలు పాతిని చిగుళ్ళు కూడా వచ్చేసినాయి, కానీ వీడియో మాత్రం మీ ముందుకు తీసుకురాలేకపోయాను. వినాయక చవితి అయిపోయింది కదా. ఏమైనప్పటికీ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోని ఈ వీడియో మీ ముందుకు తీసుకురావాలని నేను ఎలా ఉన్నా పర్లేదులే, నేనంటే మీకు అందరికీ ఇష్టమే కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియో జస్ట్ మొక్కలు అంటే ఇష్టపడే వాళ్ళు సరదాగా చూస్తారన్న ఉద్దేశంతో ఆ మీ ముందుకు తీసుకొస్తున్నానండి. దానికి తోడు నేను కిచెన్ లో ఏ విధంగా అయితే జాగ్రత్తలు తీసుకోవాలి, వాస్తు ప్రకారం ఏ విధంగా ఉండాలి అని నేను పాటించడం మొదలు పెట్టిన తర్వాత నాలో వచ్చిన చేంజెస్, మా ఇంట్లో కలిగిన చేంజెస్ కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూనే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో పాండ్ ఉండాలి ఇవన్నీ నేను వాయిస్ ఇచ్చానండి నిజానికి. కానీ రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ సౌండ్ లో నా వాయిస్ అంతా సరిగా రాలేదు. మళ్ళీ ఇంకొక వీడియో వాస్తుతో ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. కానీ ప్రస్తుతానికైతే మొక్కల లవర్స్ ఈ పచ్చదనం అంతా చూసి ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో ఇష్టపడ్డారో లేదో, ఇలాంటి వీడియోస్ నేను తీయొచ్చో లేదో కూడా అడుగుతూ,
వినాయక చవితి సందర్భంగా మా ఇంట్లో కొంచెం అందంగా తయారైపోయిన ఆ గుమ్మాన్ని తయారు చేస్తున్నప్పుడు మేము చేస్తున్న పని మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. నిజానికి ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను garden అంతా చంద్రవందరగా ఉంది సర్దించాలి అని, కానీ టైం సరిపోక అలా పెండింగ్ పెట్టుకుంటూ వచ్చేసాను. ఈ రోజు మాత్రం నారాయణ నైట్ డ్యూటీ వాళ్ళ పాపం ఉండిపోయి అలా కంటిన్యూస్ గా ఒక త్రీ ఫోర్ అవర్స్ చేసినా కూడా వర్క్ ఇంకా పెండింగ్ ఉండిపోయింది. ఆ చేసిన క్లిప్స్ అన్ని సరదాగా మీతో షేర్ చేసుకోవాలని. మా ఇల్లు అండి చూడటానికి ఇంటి ముందు చాలా చిన్న ప్లేస్ లా కనిపిస్తుంది, కానీ చేస్తే గంటల కొద్దీ పని ఉంటూనే ఉంటుంది. ఎంత ప్లాన్ చేసి వేద్దామన్నా ఆ యాగశాల, ఆ బాబా గారి వెనుక గుడి, ఆ ముందున్న మొక్కలు అటు ఇటు పెరిగిపోయి అడ్డుదిడ్డంగా వెళ్ళిపోయిన తీగలు అవన్నీ సర్దించటం ఒక ఎత్తు అయితే, నేను కడియం నర్సరీస్కి వెళ్ళి తీసుకొచ్చిన వైన్స్ అన్ని పాతించటం, ఎక్కడ పెట్టాలి అన్న ఆలోచన, ఇవి పెరిగితే ఎంత హైట్ అవుతాయి, మళ్ళీ వీటిని ఎలాగా ఎక్కించగలము, ఇవన్నీ ఆలోచించి పెట్టాలి కదా మొక్కలను పెట్టేటప్పుడు. ఆలోచించి ఆలోచించి మధుమాలతి లైన్ లోనే ఇంకొక మూడు వెరైటీస్ కూడా పెట్టడం జరిగింది. నేను ఇంకొక వీడియో కూడా మేము ముందుకు తీసుకొస్తానండి. యాక్చువల్ గా అది కూడా కడియం నర్సరీస్ లో వచ్చిన కొత్త మొక్కలన్నీ చాలా వెరైటీస్ నేను షార్ట్ వీడియోలో కూడా రిలీజ్ చేశాను. నేను చూసిన ఆ అందాలు కూడా మీకు చూపించాలని అనుకుంటూ అక్కడి నుంచి తీసుకొచ్చిన మొక్కలు మాత్రం పాతిన ఈ క్లిప్స్ సరదాగా మొక్కలు అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, నాకంటే మట్టి అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో ఆ మట్టి తవ్వుతా ఉంటే వచ్చే ఆనందం ఎందుకో ఇష్టం. నాలాంటి పిచ్చోళ్ళు ఉంటారు కదా, అందుకనే చూపిస్తున్నాను. ఎవరైనా సరే అండి ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు కొంచెమైనా సరే కొంచెం చిన్న ప్లేస్ అయినా సరే మొక్కలు ఉంచుకోండి అని మాత్రం తెలియజేస్తున్నాను. ఆ రోడ్డు మీద ఉన్న మూడు అడుగుల చిన్న చీలికలా వచ్చింది కదా, దానిలోనే మారేడు మొక్క చాలా పెద్ద మొక్క కింద తయారైపోవడం, చాలా మొక్కలు వచ్చినాయండి అందులోనే. అందుకే చిన్న ప్లేస్ ఉన్నా కూడా ప్లానింగ్ గా జాగ్రత్తగా మనకి ఇష్టమైన పువ్వుల మొక్కలు కానీ, లేదంటే మారేడు దళాలు రోజు దేవుడి పూజకి మనం వేరే పువ్వులే కొనుక్కోకర్లేదు, అవి కానీ పెట్టుకోవచ్చు. ఇక ఇక్కడే బోగన్విలియా చాలా రకరకాల పూలు వేసానండి. అవన్నీ సీజన్ బట్టి ఒక్కొక్కసారి దేవకాంచన అయితే మనకి జనవరి వచ్చేసరికి పూస్తుంది. అది ఎంత పెద్దదైపోతుందో నాకు డౌట్ గానే ఉంది. దాన్ని అల్లుకుని బోగన్విలియా చుట్టుకుపోయింది. అదంతా ఒక అందమాన్ని చెప్పచ్చు. ఆ మొక్కలతోటే గుమ్మానికి అందం వచ్చిందండి. మా ఇల్లు మాత్రం ముఖ్యంగా మొక్కలే అండి అందమంతా. ఇక ఇంటికి ఈశాన్యంలో చక్కగా పాండ్ నేను ఏర్పాటు చేశాను. దానిలో కూడా కలువ పూలు చాలా బాగా పూసేవి. ఎల్లో కలరు, వైట్ అన్ని కలర్స్ కలిపి పూయించేదాన్ని. అప్పుడు చాలా ఎక్కువగా నేను మొక్కల్ని కేర్ తీసుకునేదాన్ని. అమ్మో సిరిహాసిని అమ్మవారు ఇల్లు కట్టి పదిహేను ఏళ్ళ పైన అయిపోయింది. సిరిహాసిని అమ్మవారు రాకముందు అయితే కొంచెం ఎక్కువ స్పెండ్ చేసేదాన్ని మొక్కల్లో. ఇప్పుడు అంత టైం సరిపోకపోవడం వల్ల నేను అసలు ఫస్ట్ ఫస్ట్ మనది ఒక garden వీడియో యాగశాల కట్టకముందు కూడా ఉంటుందండి. ఎప్పుడైనా నేను ఎంత అందంగా పేర్చుకుని పెంచుకునేదాన్ని ఆ వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుందని తెలియజేస్తున్నాను. మా ఇంటికి గడపలకి ఫస్ట్లో నేను కొంచెం ఖాళీ ఉన్నప్పుడు నేను పెట్టుకునేదాన్నండి. ఇప్పుడు టైం అస్సలు సరిపోవట్లేదు. అందుకని ఈ ఇల్లు కట్టిన దగ్గర నుంచి మాత్రం దేవమ్మ చాలా చక్కగా గడపలకి అన్ని వైపులా నాలుగు వైపులా గడపలకి పెడుతుంది. తులసి మొక్కకు కూడా తనే రాసేస్తుంది. తను రాయకపోతే నేను మాత్రం కొంచెమే రాస్తాను ఫ్రంట్. సో నేను ఈ సందర్భంగా ఉమెన్కి తెలియచేస్తున్నానండి, ఆ గడపలకి పసుపులు కుంకాలు పెట్టుకుంటే కనీసం శుక్రవారం వారానికి ఒకసారైనా పెట్టుకున్నట్లయితే మనకి అమ్మకి ఇష్టం అవుతుంది, కొన్ని కొన్ని ఫైనాన్షియల్ స్ట్రెస్లు తగ్గుతాయి అని నేను తెలియజేస్తున్నానండి. పనిలో పని హాసిని అమ్మవారిని కూడా చూపించేస్తున్నాను. నేను పూజ చేసేసుకున్న తర్వాత మొక్కల్లోకి వచ్చి వాళ్ళందరినీ ఆపి వాళ్ళ మొక్కలు సర్దించాలి ఎట్టి పరిస్థితుల్లో అని కూర్చున్నాను. దానికి తోడు వినాయక చవితి ముందు తీసిన వీడియో అండి. స్వామి వస్తున్నారు కదా, అందుకేమో మనకి తెలియకుండానే ఇల్లు అందంగా అయితే తయారైపోతుంది. ఆ తయారైపోయిన తర్వాత కూడా వీలైతే ఒక క్లిప్ తీస్తాను. ఇప్పుడైతే మొక్కలు పాతుతున్నవి, ఆ ఇంటి చుట్టూ పచ్చగా కనిపిస్తున్నవి మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఈ సంవత్సరం అయితే మరీ దారుణంగా అసలు వర్షాకాలమో వేసవకాలమో శీతాకాలమో కూడా తెలియనట్టు తయారైపోయింది. ఆ ఆ వర్షం ఎప్పుడు పడుతుందో తెలియటం లేదు, ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియట్లేదు.
మా ఇంట్లో ఉన్న
రాధాకృష్ణుల విగ్రహం అండి, ఆ garden కోసం స్పెషల్ గా తీసుకున్నాను. అది రెడ్ శాండ్ తోటి. అవి కళాంజలిలోనో ఎక్కడో అప్పుడెప్పుడో తీసుకోవడం జరిగింది. కానీ వెతుక్కుని కొనుక్కోండి ఇలాంటి విగ్రహాలు. కొన్ని చోట్ల తక్కువకే వస్తున్నాయి. ఒక్కొక్కసారి పదివేలకు కొనాల్సింది ఆ ఇరవై వేలు ముప్పై వేలు ప్లేస్ని బట్టి మారిపోతూ ఉంటుంది. garden అందం పెరుగుతుంది. మా ఇల్లు అప్పట్లో రాధాకృష్ణ నిలయం అని పెట్టడం వల్ల స్వామి అమ్మవార్లు ఇద్దరివి ఎదురుగుండా ఉంటాయని కొన్నాము. కానీ సిరిహాసిని అమ్మవారు రావటం, ఇంటి పేరు మార్చేసి సిరిహాసిని నిలయం అని మార్చటం, ఆ డాక్టర్ గారు గ్రానైట్ కూడా తీయించేసి ఆ రాధాకృష్ణ నిలయం అన్నది మళ్ళీ సిరిహాసిని నిలయం అని వేయించేశారు. ఏమైనప్పటికీ ఈ శిల్పాల వల్ల కూడా మన garden అందం పెరుగుతుందండి. ఏ పండుగ వచ్చినా ఇంటి ముందున్న ఆ విగ్రహాలన్నీ ఇత్తడివండి. అవి అప్పుడప్పుడు నేను మారుస్తూనే ఉంటాను, ఏవో ఒకటి పెడతాను. ఆ యంత్రం ఏమో నరఘోష నివారణ యంత్రము, సూర్యుడు, గణపతి, లక్ష్మీదేవి వారందరికీ అలాగా ఆ ఇంటి ముందు ఉంచటం వల్ల ఎప్పుడైనా సరే మన ఇంటి ముందు దేవతా విగ్రహాలు కానీ మనసుకి ఏ నచ్చితే ఆ స్వరూపాన్ని మనం వేసుకున్నట్లయితే ఎవరి దృష్టి ఇంటి మీద పడినా కొంచెం మనకి భగవంతుడి పాజిటివ్ వైబ్స్ వల్ల మనకి చెడు జరగకుండా ఆగుతుందండి. నరుగోల నరుగోల అని అన్నది ఊరికనే కాదు, నేను చాలా ఎగ్జాంపుల్స్ చూశాను. అందుకే కొన్ని కళ్ళు మంచివి కాదంటారు కదా, అటువంటి వాళ్ళ నుంచి తప్పించుకోవాలన్నా కూడా ఇంటి ముందు దేవుడివి యాక్చువల్గా మహిషాసురమర్దిని అమ్మవారి ఫోటో అసలు ఎప్పుడూ తీసేదాన్ని కాదు. ఏమైందో ఒక ఒక రోజు గాలికి బాగా పడిపోయి పగిలిపోయిందంటండి. అప్పటి నుండి మళ్ళీ అక్కడ ప్లే పెట్టడం అవ్వలేదు. ఏమైనప్పటికీ ఆ ఫోటోలన్నీ తోమించి పెద్ద పని కిందే ఉంటుంది, ఎక్కువ పెంచుకోవద్దని మన పెద్దలు చాలా మంది చెప్తున్నది కరెక్ట్ అని మాత్రం తెలియజేస్తున్నా. ఏదో ఇది అమ్మ నిలయం, ఆ నిలయంలో నేను బ్రతుకుతూ మేమంతా బ్రతుకుతూ ఆ నిలయంలో పనులు అందరం తలొకటి చేసుకోవడం వల్ల కొంతవరకు ఈజీగా ఉంటుంది. కానీ మనం ఒక్కలము చేసుకోవాలంటే మాత్రం కష్టం అండి. కొంచెం ఎక్కువ కొనేసుకోవద్దు, కానీ ఒకటి రెండున్న జాగ్రత్తగా ఎప్పటికప్పుడు శుభ్రంగా మాత్రం ఉంచుకుంటూ ఉండాలని తెలియజేస్తున్నాను నేను. ఎప్పుడు వినాయక చవితి వచ్చినా ఒక ఇద్దరు గణపతులను తెచ్చుకుంటాను నేను. ఒక పెద్ద గణపతిని తెచ్చుకుంటాను, వారిని ఎప్పటికీ ఉంచేసుకుంటాను. ఇంకొక మట్టి గణపతిని తీసుకొస్తాను. పది రోజులు పూజ అయిపోయిన తర్వాత వారిని తీసుకెళ్ళి ఈసారి అయితే మన తామరపూలు ఉన్న చెరువులోనే కలిపేసుకున్నాను. ఏమైనప్పటికీ ఈ వీడియో సరదాగా సర్దేసుకున్న తర్వాత వచ్చిన అందం కూడా మీకు ఆనందాన్ని ఇచ్చిందని అనుకుంటున్నాను.
ఇదొకటి. ఈ మొగ్గులన్నీ పాతిన తర్వాత ఈ పూలు పూసినాయి. ఇది ఈ వీడియోలో ఉన్న పూలు వేరేగా ఉంటాయి. ఇది స్టార్ట్ ఇంత చిన్నప్పుడు నేను పెట్టడం జరిగింది, వీడియో తీశాను. ఇదంతా ఇంత ఎదిగింది మాట. ఈ వీడియో క్లిప్స్ తీసిన దగ్గర నుంచి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చే టైంకి మొక్క బతికిపోయి అంత ఎత్తు ఎదిగిపోయింది. కానీ నేను తీయలేకపోయాను. అవన్నీ పూలు అయితే మొక్కలు వచ్చేసినాయి. ఈ గార్లిక్ క్రీపర్ చూసారా, ఈ బంచెస్ ఇవన్నీ చూపించమా. ఈ బంచెస్ ఈ ఇది కూడా అడ్వైజబుల్. ఎప్పుడైనా సరే వాస్తు విషయాలు మిస్ అయిపోయినా కూడా ఖచ్చితంగా ఇల్లు కట్టుకున్నప్పుడు కొంచెమన్నా ప్లేస్ ఉండేలా చూసుకుని ఈశాన్యంలో మాత్రం పాండు ఉండేలా చూసుకోండి అని తెలియచేస్తున్నానండి. ఈ రోజుకైతే ఇదే వీడియో ద్వారా మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. మీ radhamma, thank you so much. చూసారా, నేను ఏం పట్టించుకోకపోయినా చూ చూడండి, ఈ కలుపులు ఎర్ర కలుపులు ఒకటి మిగిలిన, ఇందులో పసుపు పోయింది, వైలెట్ కలర్ కూడా చనిపోయింది. ఈ రెడ్ మాత్రం నేను కేర్ తీసుకోకపోయినా దాని అంతా పూలు పూసేస్తా ఆనందాన్ని ఇస్తుంది. ఒక్కొక్కసారి కోసి అమ్మవారికి పెడతా ఉంటాను, ఒక్కొక్కసారి మాత్రం పెట్టనండి. ఏమైనప్పటికీ ఈ వీడియో ఖచ్చితంగా మీ అందరికీ ఆనందాన్ని ఇస్తుందని భావిస్తూ మేము నుంచి సెలవు తీసుకుంటున్నాం. మీరు radhamma, thank you so much.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe meeradhammavlogs. Thank you.